ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్‌లో కదలికలు మొదలయ్యాయా? ఇన్నాళ్లు ఉన్న కన్ఫ్యూజన్ నుంచి ఈ దర్శకుడు బయటికి వస్తున్నాడా? అందుకే తన యూనివర్స్ నుంచి ఒక్కో సినిమాకు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూ వస్తున్నాడా? అసలు ప్రశాంత్ వర్మ ఎన్ని సినిమాలు చేస్తున్నారు? ఏది ముందొస్తుంది?
హనుమాన్ అనే ఒక్క సినిమాతో మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్ అయిపోయారు ప్రశాంత్ వర్మ. దానికి ముందు ఆ జాంబిరెడ్డితో గుర్తింపు వచ్చినా హనుమాన్తోనే ఆయన స్టార్ట్ అయ్యారు. దానికి తోడు పీవీసీయూ పేరుతో ఓ సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేశారు ప్రశాంత్ వర్మ. అందులోనే హనుమాన్ సహా చాలా సినిమాలు చేస్తున్నారు. కానీ ఈయనెన్ని సినిమాలు చేస్తున్నారనేది అందరికీ కన్ఫ్యూజనే. హనుమాన్ తర్వాత దానికంటే ముందు చాలా సినిమాలకు కమిట్ అయ్యారు ప్రశాంత్ వర్మ. కొన్ని సినిమాలకు అడ్వాన్సులు తీసుకున్నారు. అందులో అధీరా ఒకటి. నిర్మాత డివివి దానయ్య కొడుకు కళ్యాణ్ హీరోగా మొదలైన ఈ సినిమా నుంచి ఈ మధ్యే అప్డేట్ వచ్చింది. ఇందులో ఎస్జే సూర్య లుక్ రివీల్ చేశారు. తాజాగా మహాకాళి నుంచి అప్డేట్ వచ్చింది. పీవీసీయూలో భాగంగా మహాకాళి నుంచి శుక్రాచార్యుడి లుక్ విడుదల చేశారు. ఈ పాత్రలో అక్షయ్ ఖన్నా నటిస్తున్నారు. మరోవైపు జై హనుమాన్ వరకు నడుస్తూనే ఉంది. ప్రభాస్ సినిమా కూడా లైన్లోనే ఉంది. వరుస ప్రాజెక్ట్స్ ఓకే చేశారు గానీ వీటిని ప్రశాంత్ వర్మ ఎప్పటికి పూర్తి చేస్తారనేదే ఇంట్రెస్టింగ్.